తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు మాతాజీ శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులమ్మ, బయటికి వెళ్ళాలన్నా లేకపోతే ఏదన్నా ప్రయాణం పెట్టుకుందామన్నా ఫస్ట్ గుండెల్లో దడ, అక్కడ దాకా చేరతామా అని. అంటే ఎంత భయం వేస్తుందంటే చూసే పరిస్థితులు, తెల్లారేసి టీవీ ఆన్ చేసినా, పేపర్ చూసినా, లేకపోతే ఫోన్లో ఒకసారి చూసినా కూడా ప్రయాణిస్తున్న బస్సు యాక్సిడెంట్కి గురైంది, అనుకోని ప్రమాదం అని, అది ఏదైనా కానీ, అంటే తప్పు మనదైనా ఎదుటి వాళ్ళదైనా అందరూ బలైపోవాల్సిందే. ఎన్ని ప్రాణాలు పోతున్నాయి. ఈ మధ్య బాగా కలిసివేసింది అయితే చేవెళ్ళ, అంతకన్నా ముందు కర్నూలు, అసలు అది దీనికి నెల కూడా గ్యాప్ లేదు.
అవును,
కర్నూలు బస్సు యాక్సిడెంట్ కావచ్చు, తర్వాత ఈ చేవెళ్ళ దగ్గర జరిగినటువంటి ప్రమాదం అయితే ఒకే కుటుంబంలో ముగ్గురు అక్కా చెల్లెళ్ళని ఆ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. చాలామంది చిన్న చిన్న పిల్లలు తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే అసలు ఆ రాళ్ళు అలా పడిపోవడం కానీ, సగం ప్రాణాలతో ఉన్నవాళ్ళు కానీ, ఏది విన్నా భయం వేస్తుంది. అసలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమే చాలా భయంకరంగా ఉందమ్మా. ఫస్టే ప్లేన్ క్రాష్ అయింది గుజరాత్ దగ్గర, అహ్మదాబాద్.
అవును, అవును,
ఇవన్నీ అసలు భయం వేస్తుంది. ఎక్కడికైనా బయట దూర ప్రయాణాలు పెట్టుకోవాలంటే మాత్రం నిజంగా భయంగా ఉందమ్మా చాలా మందికి.
అవును.
ఇదేదో భయపెట్టాలని కాదు, అంటే విధిగా మేము ఏం చెయ్యాలి, ముందు దేవుణ్ణి స్మరించుకోవాలా, అసలు ఇలాంటి ప్రమాదాల నుంచి బయటపడాలంటే ఎలా?
యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. ప్రయాణం ప్రయాణం అంటేనే మీరన్నట్టు నిజంగానే భయం వేస్తుంది. ఏది ఎక్కాలన్నా దిగాలన్నా కూడా భయం వేస్తుంది.
నిజం.
అంటే దీనికమ్మా ప్రయాణం ఇంట్లోంచి బయలుదేరే ముందు పూర్వం దుర్ముహూర్తాలు, రాహుకాలాలు ఇవన్నీ చూసుకుని బయలుదేరేవాళ్ళం. అది అవకాశం ఉంటే తప్పకుండా పాటించాలి పాటించాలి. కానీ కొన్ని సందర్భాల్లో ఈ సమయాల్లోనే రైళ్లు ఉంటూ ఉంటాయి, తప్పవు కదా.
తప్పవు.
అది ఎక్కాల్సి వచ్చినప్పుడు మనకి ఇంట్లో క్షేమంకరీ దేవత చాలా కొన్ని మీరు చూసారో లేదో లారీల మీద రాస్తూ ఉంటారు, క్షేమంకరీ దేవత అని రాస్తూ ఉంటారు.
అవునవును అవును, నేను చూశాను.
అంటే మార్గం, మీరు చండీపాఠం చదివితే మీ మార్గాన్ని మార్గాన్ని కాపాడేటువంటి దేవత పేరు క్షేమంకరి, చండీపాఠంలో ఉంటుంది.
క్షేమంకరి.
అందుకని చక్కగా బయలుదేరే ముందు క్షేమంకరీ దేవ్యై నమో నమః అనే నామాన్ని చక్కగా మనసులో చదువుకుంటూ, చాలామంది ఇక్కడ తెలియదు కానీ నార్త్లో రాస్త ఎక్కువ రాస్తారు క్షేమంకరీ దేవతని.
ఓ క్షేమంకరి దేవి అని. అవును,
ఈ మార్గాన్ని ఆ మార్గాన్ని కాపాడుతూ ఉందట, పాలిస్తూ ఉంటుంది.
సుగమం చేస్తుందా? ఓ
ఈ మార్గాల్ని పాలించే దేవత పేరు క్షేమంకరీ దేవత. ఆవిడ గనక ఆవిడ్ని స్మరించుకుని కనుక మనం బయలుదేరితే మనల్ని కాపాడుతుంది ఆవిడ. ఈ ప్రయాణాల్లో ప్రమాదాలు జరగకుండా కాపాడేటువంటి దేవి పేరు క్షేమంకరీ దేవత.
చక్కగా అలా లేదా ఒక ఒక శ్లోకం, శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వశార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే అనే శ్లోకాన్ని, ఒక భగవన్నామాన్ని తప్పకుండా చేయండి. నేను చెప్పాను కదా, ఇదేదో నేను సొంతగా చెప్పట్లే. కావాలంటే మీరు చండీ సప్తశతి పారాయణ చేసినప్పుడు దేవీ కవచంలో ఉంటుంది మార్గం క్షేమకరీ తదా అని ఒకటి ఉంటుంది. అంటే ఆ మార్గాన్ని ఆ దేవత పాలిస్తూ ఉంటుంది అనమాట. అందుకని క్షేమంకరీ దేవ్యై నమః అనే నామాన్ని చక్కగా చదువుకుంటూ, అలాగే రామచంద్రుల వారి శ్లోకం ఒకటి ఉంటుంది. ఈ క్షేమంకరీ దేవతని అలా స్మరిస్తూ చక్కగా ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, ఈ శ్లోకాన్ని చదువుకుని వెళ్ళండి. ఎటువంటి ఆపదలు రావు, క్షేమంగా వెళ్ళి క్షేమంగా ఇంటికి వస్తారు. ఇంకొకటి, వాగ్వాదాలు చేసుకుంటూ ఎప్పుడు ప్రయాణం మొదలు పెట్టకండి. కొంతమంది చికాకు చికాకుగా బయలుదేరుతూ ఉంటారు, అరిచేసుకుంటారు, కోప్పడు.
అవునమ్మా, ఇది చాలా ఇళ్ళల్లో అంటే కుటుంబాలుగా వెళ్తారు చూసారా, అప్పుడు నేను చాలా గమనించాను, తిట్టుకుంటారు, అవి సర్దలేదు ఇవి సర్దలేదు, లేట్ అయిపోయింది
ఇది తిట్టేసుకుంటారు, సర్దలేదు అయిందని ఒకళ్ళని ఒకళ్ళు దూషించుకోవడం, అంటే ఆ చిరాకు స్థితిలో ఎప్పుడు ప్రయాణం కాకుండా ఒక భగవన్నామం చేసుకుంటూ మర్చిపోతే మర్చిపోయారు, ఇప్పుడు ఏది ఏ వస్తువు ఎక్కడ దొరకట్లేదు, లేకపోతే పిల్లల్ని కొట్టడం, ఇలాంటి చికాకు మూడ్లో బయలుదేరకుండా ప్రశాంతంగా చక్కగా క్షేమంకరి దేవతను తలుచుకుని ఇప్పుడు చెప్పిన శ్లోకాన్ని చక్కగా చదువుకుంటూ ప్రయాణంలో కూడా ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు చక్కగా ఈ శ్లోకాన్ని చదువుకోండి. చక్కగా భగవంతుడి కృప కృప వల్ల దాన్ని ఏమంటారు, క్షేమమైనటువంటి ప్రయాణం జరుగుతుంది.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలి.
ఆవిడ పేరే ఏంటి?
క్షేమంకరి.
క్షేమంకరీ దేవత.
నిజం.
క్షేమాన్ని ప్రయాణంలో ప్రసాదిస్తుంది కాబట్టే ఆవిడ పేరు క్షేమంకరీ దేవత.
అంటే జర్నీలో వెళ్ళేటప్పుడు సాధారణంగా సేఫ్ ట్రావెల్ ఎలా ఉంటుంది, సేఫ్ జర్నీ మనకు ఉండాలి అని అంటే ఎలా వెళ్ళాలని చూసుకునేవాళ్ళు.
అవును
ఫ్లైట్ అయితే ఏ బాధ ఉండదంటే, అది జరిగిన తర్వాత అదే భయం మళ్ళీ.
అవును
బస్సులు అనుకుంటే అవి, ట్రైన్లు అనుకున్నా ఇవన్నీ వద్దు, మన సొంత కార్లలో మనం వెళ్దామన్నా ఎవరి తప్పైనా మన మీదే, మనమే బలైపోతున్నాం.
అవును అవునమ్మా.
ఎలా చూసినా భయం వేస్తుందమ్మా.
అందుకే భయపడుతూ ఆగిపోలేం కాబట్టి భగవంతుణ్ణి తోడుగా ఉంచుకుంటే మనం క్షేమంగా వెళ్తాం, క్షేమంగా వస్తాం.
అవును.
అందుకని భగవన్నామంలో ఉండండి ఎప్పుడు, వాగ్వాదాల్లో కాదు. అందుకని ఈ రెండు క్షేమంకరీ దేవతని గుర్తుపెట్టుకోండి, అలాగే ఈ శ్లోకం ఒకటి రాముల వారిది, ఇవి రెండు చదువుకోండి. ఈ రాముల వారి శ్లోకం ఇప్పుడు నేను చెప్పిన రామ శబ్దంలోనే శివ విష్ణువులు ఇద్దరు ఉన్నారు. అది మళ్ళీ మనం ఎలాగ మార్గశిర మాసం వస్తుంది కాబట్టి చక్కగా విష్ణు సహస్రనామాన్ని, అలాగే ఇలా లక్ష్మీ పూజలు ఎలా చేసుకోవాలి, అనగా వ్రతాలు ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము.
వేరే నేర్చుకుందాం.
మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
నమస్కారం.